పట్టెడు అన్నం తినాలన్నటువంటి సంకల్పంతో ఆ రోజు 2 రూపాయలకే కిలో బియ్యం పెట్టేటువంటి మహాపురుషుడు. అంతేకాదు, ఉండడానికి గడ్డిల్లులు ఉండేది, మట్టిల్లులు ఉండేది, ఉండడానికి నీడ కూడా ఉండేది కాదు. అలాంటి దగ్గర ఆ గడ్డిల్లులు తీసేసి పెంకుటిల్లులు ఇచ్చినటువంటి ఘనత కూడా ఆ మహనీయుడే. అంతేకాదు, ఇదే కాకుండా ప్రతి గిరిజనుడు కూడా ఉపాధి పొందాలి, భరోసా పొందాలి, భద్రత ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉండాలని 1986లోనే 10th class చదివినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఫెయిల్ అయినా పాస్ అయినా ఆ విద్యార్థుల్ని ఉపాధ్యాయ వృత్తిలోకి తీసుకుని వచ్చినటువంటి ఘనత కూడా ఆ మహనీయుడే.
పేదవాడికి కూడు, గూడు, గుడ్డ కల్పించిన ఘనత ఒక్క ఎన్టీఆర్ కు మాత్రమే దక్కుతుందన్నారు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి. ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో పాడేరులో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ ఎన్టీఆర్! అమర్ రహే, అమర్ రహే! అమర్ రహే, అమర్ రహే!
అనంతరం పాడేరు జిల్లా ఆసుపత్రిలో పాలు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనేవారని, దివంగత ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు తెలుగువారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారన్నారు. గిరిజనుల కోసం ప్రత్యేకంగా జీవో నెంబర్ 3 తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే అని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రా కదలిరా నియోజకవర్గం పరిశీలకులుగా ఎర్ర వేణుగోపాల్ రాయుడు, పాడేరు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు రాజమండ్రి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గిరిజనుడు ఆర్థికంగా బాగున్నాడు అని అంటేనే నందమూరి తారక రామారావు గారి దయ వలన. అలాంటి మహాపురుషుడు వర్ధంతి అంతేకాదు, తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచి పాడేరులో చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి మా నాయకుడు జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని 45 సంవత్సరాలుగా కంటికి రెప్పలా కాపాడుతూ, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలోపేతమైందనంటే కేవలం మహా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమం సంక్షేమం. అలాగే 2014లో కూడా మొత్తం పాడేరు నియోజకవర్గంలోని ఉన్న రోడ్లే కాదు, మంచినీటి సౌకర్యాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా సంక్షేమం ఇచ్చి ఈ రోజు మా గిరిజన గుండెల్లోకి వచ్చారు. మీ మధ్యలో మాయమాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మాయమాటలకి గిరిజనులంతా మోసపోయి 2 దఫాలుగా వైసీపీకి ఓట్లు వేసినప్పటికీ అదే ప్రజలు ఈ రోజు గుర్తిస్తున్నారు.
మనం ఓటు వేయకపోయినా, మనం ఆదరించకపోయినా తెలుగుదేశమే మనకి ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇచ్చింది. అందుకని ఈసారి 2024 ఎన్నికలు డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారినే ముఖ్యమంత్రిని చేయాలి, తెలుగుదేశం పార్టీకే సైకిల్ గుర్తుకే ఓటేయాలని పాడేరు అరకు నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు.